హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ షార్ట్ కంపోస్ట్ తయారీ విధానం. మన మొక్కలకి ఎరువులు అనేవి కిచెన్ వేస్టేజెస్తోనే చాలా పుష్కలంగా మంచిగా లభించడం జరుగుతుంది. సో ఆ కిచెన్ వేస్టేజెస్ని కంపోస్ట్గా మార్చే విధానం మీరు ఈ షార్ట్లో చూడొచ్చు. ఏదైనా మనకి పనికిరాని ఒక ప్లాస్టిక్ టబ్ కానివ్వండి, డబ్బా కానీ తీసేసుకొని వాటికి హోల్ చేసి హోల్స్ని క్లోజ్ చేయండి పేపర్తో. దాని తర్వాత గార్డెనింగ్ సాయిల్, అది నర్సరీలో అవైలబుల్ ఉంటుంది. అది ఒక layer, just 1 inch layer వేయండి. తర్వాత ఎక్కువ కిచెన్ వేస్టేజెస్, ఏ కిచెన్ వేస్టేజెస్ అయినా మీరు తీసేసుకోవచ్చు. ఓన్లీ వెజిటేబుల్స్ అండ్ ఎగ్షెల్స్ కూడా యాడ్ చేయండి. మిడిల్లో ఇంకొక లేయర్ ఇంచ్ అనేది గార్డెనింగ్ సాయిల్ యాడ్ చేయండి పూర్తిగా. ఇలా లేయర్ వైజ్ లేయర్ మీరు పెట్టేసుకొని వారం రోజులు పక్కన పెట్టేసుకుంటే మీకు కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ప్లస్ ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిలో ఇన్స్టెంట్గా మనం మొక్కల్ని కూడా నాటొచ్చు. దీనికి సంబంధించి లాంగ్ వీడియో ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, వన్స్ విజిట్ చేసి చూడండి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్ అనేది చేయండి. Thanks for watching. Bye.